హాయ్ అండి, welcome to Vantalu Amogham. ఈరోజు నేను ఉల్లిపాయ వెల్లుల్లి వాడకుండా దొండకాయ కూర చేశానండి. చాలా బాగా వచ్చింది. ముందుగా ఇట్లా దొండకాయలు కట్ చేసుకొని అందులో కొంచెం వాటర్, ఉప్పు వేసుకొని కుక్కర్లో టూ విజిల్స్ వచ్చినంత వరకు ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇవి పక్కన పెట్టుకొని వేరే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఇక్కడ కొంచెం పల్లీలు తీసుకున్నాను. ఈ జీలకర్ర పల్లీలు ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట. పల్లీలు కొంచెం టైం పడుతుంది కదా వేగడానికి. సో ఈ పల్లీలు సగం వేగాయి అని తెలిసినప్పుడు మనం ఇక్కడ కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు తీసుకున్నానండి. రెండు ఈక్వల్ పోర్షన్లో వన్ వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేయించుకోవాలి దోరగా. ఇవి కొంచెం స్లోగా పెట్టి, అంటే లో హీట్ పెట్టి వేయించుకోవాలండి, ఫాస్ట్గా మాడిపోతాయి లేదంటే. ఇక్కడ కొంచెం ఎర్రమిరపకాయలు కారం తగినంత తీసుకున్నానండి. నేను ఇంకెక్కడ చిల్లీ పౌడర్ కానీ పచ్చిమిరపకాయ కానీ వాడలేదు. మీరు కావాలంటే ఎర్రమిరపకాయలు బదులు చిల్లీ పౌడర్ కూడా సగం సగం వాడుకోవచ్చు. ఇవి నాకు ఇక్కడ వేగాయండి. కొంచెం ఇంకా ఆల్మోస్ట్ ఆఫ్ చేస్తామనగా నేను ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇది కూడా టూ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇవన్నీ బాగా వేయించుకొని ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారేక మిక్సీ జార్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేరే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని కొంచెం అందులో ఆవాలు, మినపప్పు ఇవన్నీ కొంచెం బాగా వేయించుకున్నాక ఆ ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది వేసి ఒక్కసారి ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఇది ఆయిల్లో కొంచెం బాగా వేగాక ఒక ఫ్యూ సెకండ్స్ అండి, ఎక్కువసేపు ఇది ఒక్కసారి అలా వేయించుకున్నాక ఇందులో కొంచెం వాటర్ వేసానండి. మనం మిక్సీ జార్లో పౌడర్ ఏదైతే చేసామో అందులోనే మిక్సీలో కొంచెం వాటర్ వేసి నేను వేసుకున్నాను అనమాట ఇక్కడ. సో ఇది ఒక్కసారి ఉడకొచ్చాక మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కల్ని, అవి తెచ్చి ఇందులో వేసి ఇదంతా ఆ ముద్ద ఆ గ్రేవీ అంతా దొండకాయలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా చూసుకోవాలి మనం. ఇది బాగా వేయించుకొని బాగా అంటే కర్రీ అంతా దగ్గరికి పడాలండి, అది అంతా కలవాలన్నమాట, ముక్కలకి పట్టాలి గ్రేవీ అంతా. సో అట్లా మూత పెట్టి ఒక ఫ్యూ సెకండ్స్ మనం అట్లా ఫ్రై చేసుకుంటే కర్రీ రెడీ అవుతుందండి. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. బట్ ఆనియన్ ఉల్లి వెల్లుల్లి లేకుండా అంటే మనకి చాలా తక్కువ రెసిపీస్ ఉంటాయి కదా, ఇది ట్రై చేయండి. మనం ఈ దసరా నవరాత్రులు కానీ లేదా ఏదైనా పూజలు చేసినప్పుడు కానీ ఉల్లిపాయ వెల్లుల్లి తినకుండా అంటే అబ్బా ఏం కర్రీ చేయాలా అనిపిస్తుంది. బట్ ఈ కర్రీ చేసి చూడండి, చపాతీలోకి బాగుంటుంది లేదా రైస్కి బాగుంటుంది, చాలా బాగుందండి. నేనైతే రైస్తో సర్వ్ చేశాను. నెయ్యి వేసుకొని కూర కలుపుకొని తింటే చాలా బాగుందండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్తారు కదా. Thanks for watching.